Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్ట్రిక్ట్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇండు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఫ్రెండ్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు ఢిల్లీకి వస్తే మీకు మంచి మంచి వెహికల్స్ చూపిస్తానండి. మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తాను. లేదు మేము ఢిల్లీకి రాలేము అన్న వారైతే నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్ వీడియోస్ మొత్తం పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మీకు మాట్లాడిస్తాను. ఓకే అనుకుంటే మీకు డైరెక్ట్ వెహికల్ అనేది కాంటాక్ట్ త్రూ అయితే పంపిస్తానండి వెహికల్. నేను నేను వచ్చేసి ఫ్రెండ్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. Toyota Innova Crysta two point five two point four V version అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల బండి అండి. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం లక్ష నాలుగు వేలు తిరిగిందండి. లక్ష నాలుగు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తొంభై ఐదు వేలకైతే సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ లక్ష నాలుగు వేలు రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. Bumper to bumper original vehicle, non accidental vehicle. Bonnet, dickey డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ యొక్క మార్కింగ్స్ అదే విధంగా అయితే అవుతుంది. బండి ఇంజన్ నెంబర్, చార్జ్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుంది వెహికల్కి. మీరు ఎక్కడైనా కానీ చెక్ చేసుకోవచ్చు అండి. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. చూడొచ్చండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. బానెట్ పట్టి చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉందండి. సో ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. Original vehicle, non accidental vehicle అండి. చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. Original vehicle, non accidental vehicle అండి.
టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూడొచ్చు అండి. సైడ్ లుక్ కూడా వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు. స్టాండింగ్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. చూసుకోవచ్చండి వెహికల్ మొత్తం ఏ విధంగా ఉందనేది. ఎక్సలెంట్గా అయితే ఉందండి స్టాండింగ్ కూడా. టైర్ కండిషన్ చూడొచ్చండి. Seventy to eighty percent tyre condition అయితే ఉందండి వెహికల్కి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి, చూడొచ్చు మీరు. బండి కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి, చూడొచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. లక్ష నాలుగు వేలు ఇస్తుందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. దీని గేర్స్ తీసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది వెహికల్కి. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. లోపల డాష్ బోర్డ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్, మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle అండి. చూడొచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ని. Six plus one seven seater vehicle అండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. లక్ష నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. మీకు seventy percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క స్టాండింగ్, టోటల్ స్టాండింగ్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Two point four V version Toyota Innova Crysta two point four V version variant అండి. చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అయితే ఉంది. ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ కూడా సీట్లు కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్స్ కూడా. Six plus one seven seater vehicle. Jack jack rod పని అన్నీ అయితే ఉన్నాయండి వెహికల్కి.
Grey colour vehicle, Innova Crysta grey colour vehicle చూడొచ్చండి. బండి అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అయితే ఉంది బండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల, రెండు వేల పద్దెనిమిది మోడల్, తొమ్మిది నెలల vehicle, Toyota Innova Crysta two point two point four V version variant అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం లక్ష నాలుగు వేలు తిరిగిందండి. లక్ష నాలుగు వేలు అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తొంభై ఐదు వేలకు సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి లక్ష నాలుగు వేలు అవుతుందండి రీడింగ్. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. వెహికల్ చూసుకున్నట్లయితే లోపల ఇంజన్ కూడా చూపించినాను. లోపల ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. ఒరిజినల్ వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ కండిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే వెహికల్. అన్ని నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్ కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్ కి. Vehicle original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదహారు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదహారు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.